మన కొత్త నవల ఏడో భాగం. ఆరో భాగంలో చాలా రోజుల నుంచి మోహన్ ప్రభాకరం ఇంటికి రాలేదని ప్రభాకరం వాళ్ళ ఇంటికి వచ్చి వెళ్తాడు. ఆ తర్వాత ప్రభాకరం ఇంటికి మోహన్ వెళ్తాడు. ఇక ఇప్పుడు ఆ మర్నాడే ప్రభాకరం ఇంటికి వచ్చాడు మోహన్. మోహన్ని చూడగానే ప్రభాకరం ముఖంలో సంతోషం కొట్టొచ్చినట్టు కనబడింది. రా రా అంటూ ఆప్యాయంగా పలకరించాడు. నళిని, మోహన్ వచ్చాడు ఓ కేక పెట్టి, ఏమిటి బొత్తిగా నల్లపూసవైపోయావు, కూర్చో అన్నాడు. మోహన్ అతని అభిమానానికి ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు. అతని మీద అలిగినందుకు సిగ్గుపడ్డాడు. ప్రభాకరం తనని స్నేహితుడిలా చూసుకుంటాడు. ఆ స్నేహంలో కల్మషం లేదు. చెల్లెలంటే అతనికి విపరీతమైన అభిమానం. గొప్ప సంబంధం చేయాలనుకున్నాడేమో. తన ప్రశ్నకి తానే సిగ్గుపడ్డాడు మోహన్. నళిని తప్పనిసరిగా వచ్చింది. బాగున్నారా అంటూ పలకరించింది. ఆ పలకరించడంలో వెనుకటి ఉత్సాహం లేదు. మోహన్ ఈ మధ్య మనసు బాగుండక తను వచ్చినప్పుడు ఎందుకు మాట్లాడడం లేదేమని కూడా గ్రహించలేదు. నళిని ఉత్సాహంగా కనబడకపోయేసరికి అలా ఉన్నారేం, ఒంట్లో బాగాలేదా అని అడిగాడు. ఆ అని ఊరుకుంది. మోహన్ వచ్చాడని విన్న గౌరీ కాసేపు బింకంగా లోపలే ఉండిపోయి తర్వాత గుమ్మం దగ్గరికి వచ్చి కర్టెన్ తొలగించి చూసింది. మోహన్ ప్రభాకరంతో మాట్లాడుతున్నాడు. ఇన్నిసార్లు వచ్చినా తను కనబడలేదు కదా, కనీసం మీ గౌరీ కనబడదేం, వెళ్ళిపోయారా అని కూడా అడగలేదు. కోపం వచ్చేసింది. అందుకే మా బాగా అయింది, జన్మలో ఎప్పుడూ మర్చిపోరు అని గబుక్కును వెనక్కి తిరిగి లోపలికి వెళ్ళిపోయింది. నళిని కాసేపు కూర్చున్నట్టే కూర్చుని కాఫీ తీసుకొస్తాను అంటూ లోపలికి వచ్చేసింది. ఇంకా ఆశ చావని గౌరీ అడిగింది, అక్క మోహన్ నన్ను అడిగాడా అని. అతనెందుకు అడుగుతాడు? ప్రేమించిన వాళ్ళు అతని కళ్ళకు కనపడరు, అందుకే అనుభవిస్తున్నాళ్లే. మనిషి సగమయ్యాడు. ఇంటికి వెళ్ళి అడిగితే కాదు పొమ్మన్నందుకు అదే తగిన శిక్ష అంది నళిని. గౌరీకి అతను సగమయ్యాడు అన్నమాట సంతోషాన్ని కలిగించింది. తనని ఎంత బాధకు గురి చేశాడు అనుకుని మళ్ళీ గుమ్మం దగ్గరికి వెళ్ళి కర్టెన్ పక్కకు తొలగించి చూసింది. నిజంగానే చిక్కినట్టే ఉన్నాడు, ఇందాక తను గ్రహించలేదు అనుకుని వెనక్కి వచ్చేసింది. మోహన్ చాలా రోజులకు వచ్చి చాలాసేపే కూర్చున్నాడు. వద్దు వద్దన్నా అతని మనసు నీలవేణిని ఒక్కసారి చూడాలని పీకింది. ఇదేం తెలియని నీలవేణి ఈ మధ్య మనసు బొత్తిగా చిరాకైపోవడంతో చదవని పుస్తకాలు చదువుతూ గదిలోనే కూర్చుంది. రెండు నెలలు గడిచిపోయాయి. జగన్నాథరావు ఇంకో రెండు సంబంధాలు నీలవేణికి తీసుకొచ్చాడు. స్నేహితుడి మాట కాదనలేక చెల్లెల్ని ఒప్పించి పెళ్లి చూపులు ఏర్పాటు చేశాడు ప్రభాకరం. ఓ సంబంధం, మాకు ఉద్యోగం చేసే పిల్ల కావాలి, మీరు ఉద్యోగం ఇప్పిస్తే మాకు అభ్యంతరం లేదు అంటూ కుర్రాడే డైరెక్ట్గా చెప్పేశాడు. ఇంకోటి, మాకు పిల్ల నచ్చింది, నలభై వేలు కట్నం ఇవ్వండి, మాకు ఇద్దరు అమ్మాయిలు పెళ్ళికి ఎదిగున్నారు, లేదా మా అమ్మాయిలకి కట్నం లేకుండా మీరే రెండు సంబంధాలుంటే చెప్పండి, నాకు కానీ కట్నం అక్కర్లేదు, మీరు పప్పన్నం పెట్టినా మారు మాట్లాడకుండా తిని వెళ్ళిపోతాం అన్నాడు. ప్రభాకరానికి చిరాకేసింది. ఆఖరికి పెళ్ళిళ్ళు వ్యాపారాల్లా తయారయ్యాయేమో అని అన్నాడు అనుకున్నాడు.
అంటే మన పిల్ల పెళ్లితో పాటు వాడి పిల్లల పెళ్ళిళ్ళు కూడా మనమే చేయాలన్నమాట. సిగ్గు లేకపోతే సరి జగన్నాథరావు విసుక్కున్నాడు. పైకి పెద్ద మనుషుల్లా కనిపిస్తారు. ఈ కట్నాల దగ్గరకు వచ్చేసరికి ఎందుకులే. అతను చాలా నిరుత్సాహపడ్డాడు. నీలవేణి అన్నగారికి ఖచ్చితంగా చెప్పేసింది. అన్నయ్య, నీ మనసు బాధ పెట్టడం ఇష్టం లేక ఈ పెళ్లి చూపులకు ఒప్పుకున్నాను. నాకు ఇప్పట్లో పెళ్లి చేసుకోవాలని లేదన్నయ్యా. ఇలా చెప్తున్నందుకు ఏమీ అనుకోకు అంది. పోనీ అమ్మా, ఈ పెళ్లి చూపుల పేరుతో నిన్ను బాధ పెడుతున్నాను. ముందు అన్ని వివరాలు తెలుసుకోందే పెళ్లి చూపుల ఏర్పాటు అస్సలు చేయను అన్నాడు ప్రభాకరం. ఇప్పుడప్పుడే ఆ మాటే తలపెట్టకపోతే సంతోషిస్తానన్నయ్యా అంది నీల. చెల్లెల ముఖంలోకి ఓసారి చూసి ఏమనుకున్నాడో సరే అన్నాడు. అతని ఆలోచనలు వేరు. ఈసారి వారి అభిప్రాయాలు కోరికలు ఏమిటో తెలుసుకొని పిల్ల నచ్చడం మినహా అన్నీ కుదిరాక లాంఛనంగా చూపులు ఏర్పాటు చేయాలనే అభిప్రాయంతో ఉన్నాడు. ఇందుకోనేమో పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు అన్నారేమోనని కూడా అనుకున్నాడు. నీలవేణి చదువుకునే రోజుల్లోనే స్నేహితులు ఎవరూ లేరు. ఇక్కడికొచ్చాక మరీ ఒంటరిదైపోయింది. ఇంటి వారమ్మాయికి పక్కవాటా వాళ్ళ అమ్మాయికి రెండు నెలల తేడాలో ఉద్యోగాలు దొరికాయి. నిజంగా వాళ్ళు చాలా అదృష్టవంతులుగా కనిపించారు. పక్కవాటా వాళ్ళ అమ్మాయి టైపు పరీక్ష పాస్ అవ్వకపోయినా ఉద్యోగం దొరికింది. ఆ అమ్మాయిని తనేసి తన సంగతులు కలిసి చెప్దామని అనిపించింది. ఆ అమ్మాయి తన పక్కన ఉన్న వదినగారితో గౌరీతో మాట్లాడుతూ కూడా తన వైపు కళ్ళు తిప్పి కూడా చూడదు. అలాంటి అమ్మాయిని ఎలా అడగాలి, ఏమనుకుంటుందో అని భయపడింది. తన ముఖంలో స్నేహభావం లేదని, తను ఎవరితోటి కలవకుండా ఒంటరిగా ఓ గదిలో కూర్చోవడం వల్లే తనను ఎవరూ పలకరించరని నీలవేణికి తెలీదు. నలుగురు ఆడవాళ్ల మధ్య కూర్చున్న ఒంటరిగా ఉన్నట్టే వాళ్ళ కబుర్లు మౌనంగా వింటుందే గాని పెదవి కదిపి మాటల్లో మాట కలపదు. ఇంతవరకు ఒంటరిగా ఉన్నా తనకేం బాధ అనిపించలేదు. కానీ ఇప్పుడు ఎవరిని ఏది అడగాలన్నా వాళ్లతో పరిచయం లేనప్పుడు వాళ్ళు ఏమనుకుంటారేమోనని భయం. నీలవేణికి గర్వం అంటుంది నళిని. నళినే కాదు, నీలవేణిని మొదటిసారి చూసినప్పుడు చాలామంది అలాగే అనుకుంటారు. రెండు మూడు సార్లు నీలవేణిని చూసిన వాళ్ళు మాత్రం కొంతమంది మొహమాటం అనుకుంటే మరికొంతమంది అదో రకం తత్వం అనుకుంటారు. నళిని మాత్రం మహాగర్వం, ఏం చూసుకునో అంటుంది. నీలవేణి వారం రోజులు మనసులోనే పక్కవాళ్ల అమ్మాయితో ఎలా మాట్లాడాలో ప్రాక్టీస్ చేసి ఆఖరికి ఓసారి పలకరించి అడిగింది. టైపు పాస్ అయ్యాను, మీ ఆఫీసులో ఖాళీ ఉంటే చెప్పండి అని. ఆ మాట చెప్పడానికే ఎంతో ఇదైపోయింది. ఆ అమ్మాయికి గర్వం ఎక్కువ. ఉద్యోగం దొరికినప్పటి నుండి తను ఆఫీసర్ అయిపోయినట్లు ఇంట్లో చెల్లెళ్ళు తమ్ముళ్ళ మీద స్నేహితుల దగ్గర ప్రవర్తిస్తోంది. ఎప్పుడు పలకరించని నీలవేణి అలా అడిగేసరికి, ఏం లేవండి, ఎంతో కష్టం మీద నాకు ఆ ఉద్యోగం దొరికింది, ఇప్పట్లో ఖాళీ అయ్యే సీటు కూడా ఏం లేదు అని మళ్ళీ మళ్ళీ అడగకుండానే వెంటనే సమాధానం చెప్పేసింది. అలా నీలవేణి తనని అడిగిన సంగతి నళినికి చెప్పింది. ఆ విషయం తన పరువు తీసేసినట్టుగా ఎగిరిపడింది నళిని.
వాళ్ళంతా ఏమనుకుంటారు? ఇంట్లో ఏదో అన్నారని అనుకోరు? నువ్వు ఉద్యోగం చేయడం లేదని నేను గాని మీ అన్నయ్య గాని ఎప్పుడైనా అన్నామా? పెళ్లి చేసి ఓ అన్నయ్య చేతిలో పెట్టి మాట దక్కించుకోవాలని మేము తాపత్రయపడుతుంటే మాకు మాట దక్కని అంది. ఉద్యోగం చేయాలనుకోవడంలో తప్పేముంది వదినా? ఇందులో పోయే పరువేముంది? చదువు అయినప్పటి నుండి నాకు ఉద్యోగం చేయాలనే ఉంది. మొన్ననే ఆ అమ్మాయి చేరింది కాబట్టి ఏమైనా ఖాళీలుంటే చెప్తుందని అడిగాను, లేవు అంది అని చెప్పింది. ఆ పిల్ల ఉద్యోగాలు ఇప్పించేస్తుందా? వాళ్ళ వదిన ఏదో అని ఉంటుంది, అందుకే రహస్యంగా చెప్పింది అని అనుకోరు కోపంగా అంది నళిని. నేను రహస్యంగా అడగలేదు, నేను మామూలుగానే అడిగాను. ఆ విషయం నీకు రహస్యంగా చెప్పింది. ఇలాంటి మనిషి అని తెలిస్తే అడగకపోదును అనేసి గదిలోకి వచ్చేసింది నీల. మొదటిసారి ఎంతో ప్రయత్నించి చొరవ చేసి తనకై తాను ఇంకో వ్యక్తిని పలకరించి ధైర్యం చేసినందుకు మొదట్లోనే బెడిసి కొట్టింది. ఇంత రభస అయింది. అప్పుడే మోహన్ వచ్చినట్టు ఆ ఇద్దరు చూసుకోలేదు. ప్రభాకరం వచ్చి ఉండడని, అటువంటి సమయంలో తన రాక అందరికీ ఇబ్బందికరమే అనుకుని వచ్చినంత నిశ్శబ్దంగానూ వెళ్ళిపోయాడు. ఈ మాత్రం నీలవేణి మాట్లాడగలదని అతను అనుకోలేదు. భర్త రాగానే నళిని ఈ విషయం చెప్పేయాలనుకుంది. ప్రభాకరం ఒంటరిగా రాలేదు, కూడా ఇంకెవరో ఉన్నారు. వచ్చిన అతను ఇల్లు కోసం వచ్చాడు. ఈ మధ్యనే ఈ ఊరు ట్రాన్స్ఫర్ అయింది. ప్రభాకరం వాళ్ళ ఆఫీస్కే. ఈ మధ్యనే ఎదురింట్లో ఒక్క వాటా ఖాళీ అయ్యింది. ఆ విషయం అతనికి చెప్తే అతను ఆ ఇల్లు చూసుకోవడానికి వచ్చాడు. కాఫీ తీసుకొచ్చిన నళిని అతను నువ్వా అంటే నువ్వా అని అనుకున్నారు. నువ్వు ఈ ఊళ్ళోనే ఉంటున్నావా? మీ అమ్మ వాళ్ళు అంతా కులాసానా? వాళ్ళు అక్కడే ఉంటున్నారా? నళిని అడిగింది అతన్ని. ఇప్పుడు నా దగ్గరే ఉంటున్నారు అంటూ ట్రాన్స్ఫర్ అవడం, డాబా కోసం వెతకడం చెప్పాడు. తర్వాత వాళ్లతో ఇల్లు చూడ్డానికి నళిని కూడా వెళ్ళింది. చిన్నవైన నాలుగు గదులు. అతనికి ఇల్లు నచ్చింది. అద్దె చెప్పమన్నారు. ఎంతమంది ఉంటారు? ఇంటాయన అడిగాడు. అతను చెప్పగానే అంతమంది ఉండే వాళ్ళకి మేమివ్వము ముఖం మీదే చెప్పేశాడు. ఏం చెప్పబోయినా ఆయన వినిపించుకోలేదు. ఈ ఇల్లు దొరకడం ఓ సమస్య అయిపోయింది అని అతను అన్నాడు. అతను కాసేపు కూర్చుని వెళ్ళిపోయాడు. అతను అటు వెళ్ళగానే నళిని నీలవేణి సంగతి చెప్పింది. అతను ఆశ్చర్యంగా చూశాడు. నీలా ఇంకొకళ్ళని ధైర్యంగా అడగటమా అన్నాడు ఇంకా ఆశ్చర్యంలోంచి తేరుకోకుండానే. నళినికి ఒళ్ళు మండింది. సాహసాలు చేస్తే చేయమనండి, కానీ ఇలాంటివి బాగుండవు. ఆ అమ్మాయి పెద్ద ఆఫీసరా? వాళ్ళంతా ఏమనుకుంటారు? మనమేదో రాసి రంపాన పెట్టామనుకోరు? నాకైతే చచ్చే సిగ్గుగా ఉంది రోషంగా అంది నళిని. ఇందులో తప్పేముంది? ఇంట్లో విషయాలు చెప్పలేదుగా, అంత తలబద్దలు కొట్టుకోవాల్సింది ఏం లేదు. పిల్లలేరి అని అడిగాడు. భర్త తన మాట లెక్క చేయనందుకు నళినికి బాగా కోపం వచ్చింది. ఈ టైంలో పిల్లలు ఎక్కడుంటారు? ఆడుకోవడానికి వెళ్ళారు అనేసి వెళ్ళిపోయింది. ప్రభాకరం నీలవేణి గదిలోకి వచ్చాడు. నీలవేణి పడుకుంది. నీలా అని పిలిచాడు. నీలవేణి ఉలికిపాటుగా లేచి కూర్చుంది. ఈవేళప్పుడు పడుకున్నావేమిటి? నీలవేణి అదోలా కనపడ్డంతో ఏమైనా గొడవ జరగలేదు కదా అని అనుకున్నాడు. ఊరికే అన్నయ్యా అంటూ మంచం దిగింది. అది వరకు ఒంటరిగా ఉన్నా ఇలాంటి విదిలింపులు చేదరింపులు లేవు.
తన రాక వదినగారికి ఇష్టం లేదని తెలిసినా ఆ ఇష్టం లేకపోవడం ఇంత ఇంత బాధిస్తుందని తెలియదు. వదినకి ఇష్టం లేదు కాబట్టి తనతో అట్టే మాట్లాడదు అనుకుంది. అది పెద్ద బాధే ఉంది. ఉద్యోగ ప్రయత్నం చేస్తుంది. అదృష్టం బాగుంటే త్వరగా ఉద్యోగం దొరుకుతుంది. అందాక తన పుస్తకాల కాలక్షేపం తనకు ఉండనే ఉంది. వదినకి ఇష్టం లేకపోతే తను వదిన్ని విసిగించనే విసిగించదు అనుకుంది. కానీ తను అనుకున్న దానికి అంతా విరుద్ధంగానే జరగడంతో ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది. రా బయట కూర్చుందాం అన్నాడు వాళ్ళ అన్నయ్య. మీ వదిన ఏమైనా అందా అని ఎలా అడుగుతాడు? నీలవేణి లేచి వచ్చి బయట నాలుగు కుర్చీలు వేసింది. నళిని, గౌరీ అని పిలిచాడు ప్రభాకరం. నళిని రాలేదు గాని గౌరీ వచ్చింది. ఏమిటి బావా అంటూ. మీ అక్కయ్య ఏం చేస్తోంది? రండి కూర్చుందాం అన్నాడు. అక్కయ్య ఇంటి వాళ్ళతో మాట్లాడుతోంది అని చెప్పింది గౌరీ. నువ్వు కూర్చో అన్నాడు గౌరీని. పని చేస్తున్నాను బావా అనేసి వెళ్ళిపోయింది. నీలవేణి చేతి వేళ్ళు చూసుకుంటూ ఉండిపోయింది. అడగగా అడగనా మాననా అనుకుంటూ ప్రభాకరం అడిగాడు, గౌరీ నువ్వు మాట్లాడుకోరా అని. గౌరీ హఠాత్తుగా మాట్లాడడం మానేసింది అన్నయ్య. ఓసారి అన్నగారి కేసు చూసి మళ్ళీ కళ్ళు వాల్చేస్తూ అంది. ఎప్పటి నుండి అని అడిగాడు. నీలవేణి మాట్లాడలేదు. తన పుట్టినరోజు నాటి నుండి అక్కా చెల్లెళ్ళిద్దరూ తనను శత్రువును చూసినట్టు చూస్తున్నారని చెప్పలేకపోయింది. ఎప్పటి నుండి నీలా అని మళ్ళీ అడిగాడు. చాలా రోజుల నుండి. నేను పలకరించినా మాట్లాడడం లేదు, అందుకే నేను పలకరించడం మానేశాను అని చెప్పింది. ఇంకా ప్రభాకరం ఏం అడగలేదు. నీలవేణి పుట్టినరోజు నుండి ఇంట్లో వాతావరణం మారిపోయింది. పుట్టినరోజుకు చీర కొంటే దానికి ఇంత రభస ఎందుకో, అందులో అన్నగార్ల దగ్గర ఉండలేక వచ్చిన గౌరీ నీలను చూసి అసూయపడ్డమా అనుకున్నాడు. గౌరీని తను ఎంత అభిమానించాడు. పెద్దవాళ్లకే లేని జ్ఞానం చిన్నవాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది? ఇలాంటి వాతావరణంలో నీలా బాగా నలిగిపోతుంది. ఎంత చిన్నదైనా నీలాకి ఉద్యోగం చూడాలి. అదో కాలక్షేపంగా ఉంటుంది. అసలే ఎవరితోనూ కలవని నీల ఇంట్లో వాళ్ళు కత్తి కట్టినట్లుగా ప్రవర్తిస్తుంటే భరించలేదు. నళిని బాగా మొండికేసేసింది. సంబంధం కుదిరితే వాళ్లకు వద్దనుకుంటే అప్పుడే మానేస్తుంది అనుకున్నాడు. అన్నయ్య, ఎంత చిన్న ఉద్యోగమైనా సరే చూడన్నయ్యా, ఇంట్లో పని అంతా వదినే చేసుకుంటుంది. పని లేక బోరుగా ఉంది, అందుకే అంది అన్నగారి ఆలోచనలు తెలియక. అలాగేనమ్మా, చిన్న ఉద్యోగమేమిటి పెద్ద ఉద్యోగమేమిటి, ఆత్మాభిమానం దెబ్బతినకుండా ఉంటే చాలు అన్నాడు. అన్నగారు అంత వెంటనే సరే అన్నందుకు అన్నగారి కేసు ఆశ్చర్యంగా చూసింది. అతను నిశ్చయానికి వచ్చినట్లుగా కనిపించాడు. తర్వాత ప్రభాకరం ఆఫీసులోంచి బయటకు వచ్చేసరికి మోహన్ అంత క్రితమే వచ్చాడు. ఎంతసేపు అయింది వచ్చి? ప్రభాకరం ఆశ్చర్యంగా అడిగాడు. మోహన్ ఆఫీస్కి రావడం ఎప్పుడూ లేదు, ఏమిటా అనుకున్నాడు. పది నిమిషాలు అవుతోంది అని చెప్పాడు మోహన్. ఏమిటి విశేషం? నవ్వుతూ అడిగాడు ప్రభాకరం. కాఫీ ఇప్పిస్తావేమోనని అన్నాడు మోహన్. ఒట్టి కాఫీ ఏం కర్మ, నువ్వు చాలు అనే వరకు పలహారమే పెట్టిస్తాను నడు నవ్వుతూ అన్నాడు ప్రభాకరం. అంత ఆశ లేదులే అన్నాడు మోహన్. ఏమిటో సంగతి చెప్పు ఊరించకుండా అన్నాడు ప్రభాకరం. కాఫీ కూడా ఎగవేద్దామనా అన్నాడు మోహన్. నడువు ముందు అని తీసుకువెళ్ళాడు ప్రభాకరం.
ఇద్దరూ హోటల్కి దారితీశారు. మీ చెల్లెలికి టైప్ వచ్చు కదా? దారిలో అడిగాడు మోహన్. లోయర్ పాస్ అయింది. ఏమిటి అన్నట్టు చూశాడు ప్రభాకరం. ఉద్యోగం విషయం చెప్పావు కదా! ట్యుటోరియల్ కాలేజీ ప్రిన్సిపాల్ నాకు తెలుసు. ట్యుటోరియల్ కాలేజీ అంటే తెలుసు కదా! పెద్ద జీతం ఉండదు. మీకు ఇష్టమైతే రేపే వెళ్ళి చెప్తాను అని చెప్పాడు మోహన్. చాలా మంచి వార్త చెప్పావు మోహన్. నిజంగా స్వీట్ తినిపించాల్సిందే. ఉద్యోగం చేయాల్సిన అవసరం లేకపోయినా నీలకి కాలక్షేపం కల్పించాలని చెప్పాను. తను ఖాళీగా కూర్చోలేదు. ఆఖరికి రెండు మూడు వందలైనా చేస్తాను చూడమని గొడవ చేస్తోంది. చాలా thanks Mohan. Mohan చేయి స్నేహపూర్వకంగా నొక్కుతూ అన్నాడు ప్రభాకరం. ఆ లెక్కని నేనెంత thanks చెప్తే చెల్లుతుందంటావు? నీ బాధ్యతలు కూడా నా బాధ్యతలే. నీ సమస్యలు కూడా నాకు సమస్యలే. నీ మనసు బాధపడితే నా మనసు రెట్టింపు బాధపడుతుంది. నువ్వేమో ఎన్నో ప్రయత్నాలు చేసి ఆఖరికి నాకు చెప్పావు. మీ చెల్లెలికి ఉద్యోగం చేయాలనుకుంటే ఆ విషయం నాకు చెప్తే ఎప్పుడో ప్రయత్నించేవాడిని అన్నాడు మోహన్. అలా అనుకోకు మోహన్. నీకు చెప్పకూడదని కాదు. నీలవేణి ఇంత సీరియస్గా ఉద్యోగం గురించే తాపత్రయపడుతోందని నేను అనుకోలేదు. కొంతమంది ఖాళీగా ఉండలేరు. అందులో మా నీలది ఎవరితోనూ త్వరగా కలిసే మనస్తత్వం కాదు. చదువు అయిపోవడంతో ఒక్కసారి బోరు కొట్టినట్లు అయిపోయింది అని చెప్తున్నాడు. ఇద్దరు కాఫీ టిఫిన్ తీసుకుని బయటకు వచ్చారు. రేపు కనుక్కొని ఫోన్ చెయ్యి అన్నాడు మోహన్. అడగక్కర్లేదు. ప్రైమరీ స్కూల్లో తెలుగు ఒక్కటే చెప్పాలి కదా! దానికి కూడా సిద్ధమైంది. నేనే వద్దన్నాను. అప్పుడే నీకు చెప్పాల్సింది. మొదట ఇక్కడ అలవాటు పడక అడుగుతోంది అనుకున్నాను. నీలవేణి అంత చిన్న ఉద్యోగానికి ఎందుకు తయారైందో మోహన్ గ్రహించాడు. ఆ రోజు గొడవ ప్రభాకరానికి తెలియదో, తెలియక ఉద్యోగం చేయడానికి అంగీకరించాడో అనుకున్నాడు. మీ చెల్లెలికి ఈ వివరాలు చెప్పొద్దు. రేపు నిన్ను తీసుకెళ్ళి పరిచయం చేస్తాను. ఆయన ఎప్పుడు రమ్మంటే అప్పుడు జాయిన్ అవ్వచ్చు అన్నాడు మోహన్. అదేమిటి? మోహన్ కేసి తిరుగుతూ అన్నాడు ప్రభాకరం. మీ చెల్లెలికి రికమెండేషన్ మీద ఉద్యోగం ఇష్టం ఉంటుందో ఉండదో. అయినా ఇందులో పనిగట్టుకుని చెప్పాల్సింది ఏముంది? మోహన్ ప్రభాకరం ప్రభాకరం కేసి చూడకుండానే అన్నాడు. అప్పుడు మోహన్ని చాలా పరీక్షగా చూశాడు ప్రభాకరం. మనిషి చాలా నలిగినట్టుగా కనబడ్డాడు. హుందాతనం పోయి హుషారు పోయి హుందాతనం వచ్చినట్లుగా కనబడుతున్నాడు. అయినా ఈ మధ్య నువ్వు బాగా మారిపోయావు అన్నాడు మోహన్నే చూస్తూ ప్రభాకరం. మోహన్ ఏమిటని ఆశ్చర్యంగా ఇటు తిరగలేదు. నీలో మార్పు రాందే నాలో మార్పు ఎప్పటికీ రాదు. నీలో మార్పు వచ్చిందా? నిదానంగా నడుస్తూనే అడిగాడు మోహన్. నిన్ను ఏమన్నా నా మెడకే వేస్తున్నావేమిటి? అందుకే మారావన్నాను. నువ్వు ఇంటికి వచ్చి కనీసం టీ అయినా తాగి వెళ్లాల్సిందే అన్నాడు ప్రభాకరం. ఇప్పుడా? అమ్మ గుడికి వెళ్ళాలి, త్వరగా రమ్మంది. నేను వెళ్ళడం ఆలస్యమైతే కనీసం రిక్షా కూడా ఎక్కదు. మా అమ్మ నడిచే వెళ్ళిపోతుంది. అందుకే పది నిమిషాల ముందే నీకోసం వచ్చాను అన్నాడు మోహన్.
మోహన్ వెళ్తూ వెళ్తూ తను చెప్పిన సంగతి మరోసారి గుర్తు చేశాడు. ప్రభాకరం ఇంటికొస్తూ మోహన్ గురించే ఆలోచించసాగాడు. మోహన్ ఎందుకు అలా ఉన్నాడో ఒక అంగీకారానికి రాలేకపోయాడు. నళిని గౌరీ విషయం అడిగింది. కొడుకుతో చెప్పకుండానే ఆవిడ అభిప్రాయం చెప్పే మనిషి కాదు. ఆ మధ్య రావడం తగ్గించడం, మనిషి నలిగిపోయినట్లు కనిపించడం. ప్రభాకరం గారు రమణమూర్తి పిలవడంతో తల తిప్పి చూశాడు. ఓ మీరా, ఇల్లు దొరికిందా, సెలవులో ఉన్నారా అని అడిగాడు. దొరికిందండి, అద్దె ఎక్కువ కాదనుకోండి, ఏరియా చెత్తగా ఉంది, మొత్తానికి ఇల్లు అంటూ దొరికింది దొరికింది కదా అని సంతోషించాను. రేపు శనివారం బయలుదేరి వెళ్ళి మా వాళ్ళని తీసుకొస్తాను అన్నాడు. ఇద్దరూ పది నిమిషాలు మాట్లాడుకుని ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. ప్రభాకరం ఇంటికొస్తూ పళ్ళు స్వీట్లు తీసుకొచ్చాడు. ప్రభాకరం చెప్పిన వార్త వినగానే నీలవేణి ఎంతో సంతోషించింది. గౌరీ అంత ఏడ్చింది. నళిని ఈ చిన్న కారణానికే పళ్ళు స్వీట్లు తీసుకొచ్చినందుకు విసుక్కుంది. మనలాంటి వాళ్ళకి అనుకున్నది అవడమే గొప్ప కారణం. నీల ఎన్నో ఉద్యోగ ప్రయత్నాలు చేసింది, అనుకోకుండా లక్కీగా దొరికింది, అది సంతోషం కదూ అంటూ అందరికీ తనే స్వీట్ ఇచ్చాడు. నీ బెంగ తీరింది నీలా, తీరిందా నీలా అంటూ నవ్వుతూ అడిగాడు. నీలవేణి నవ్వి ఊరుకుంది. చెల్లెల ముఖంలో ఈ ఊరు వచ్చిన ఇన్నాళ్ళకి సంతోషం చూశాడు ప్రభాకరం. మాటల్లో రమణమూర్తికి ఇల్లు దొరికిన విషయం కనిపించిన సంగతి చెప్పాడు. ప్రభాకరం అనుకున్నట్లు నీలవేణికి ఈ ఊరు వచ్చిన ఇన్నాళ్ళకి సంతోషంగా అనిపించింది. అన్నగారిని జీతం ఎంతని అడగలేదు, ఎంతైనా పర్వాలేదు. తను స్కూల్లో యాభై రూపాయలకు కూడా చేరడానికి సిద్ధపడింది. అన్నయ్య వద్దనడంతో ఏమనుకుంటాడోనని మానేసింది. అలాంటి అవకాశం మళ్ళీ వస్తుందో లేదోనని చాలాసార్లు బాధపడింది. నీలవేణి ఆ రాత్రంతా చేయబోయే ఉద్యోగం గురించి ఆలోచించసాగింది. తనలాంటి వాళ్ళకి ఇలాంటి ఉద్యోగమే మంచిది. జీతం ఎంతైనా సరే తను ఒకరికి బరువు కాకుండా ఉంటే చాలు. అన్నయ్య ఒక్క రెక్క మీద ఎన్ని చేయగలడు అనుకుని మనస్ఫూర్తిగా భగవంతుడికి నమస్కరించింది. నెల రోజులు గిర్రును తిరిగిపోయాయి. అప్పుడే నెల రోజులైందా అనిపించింది నీలవేణికి. ఆ రోజు జీతం తీసుకుని ఇంటికి వస్తూ బాబుకి బేబీకి బట్టలు స్వీట్స్ తీసుకొచ్చింది. సరిగ్గా అప్పుడే ప్రభాకరం వస్తున్నాడు. ఈ ఉద్యోగం దొరికాక చెల్లెల ముఖంలో కల చూసి తన మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. నీలవేణి బాబును పిలిచి బేబీకి కొత్త గౌను తొడిగింది. బాబుకి చొక్కా తొడిగి వెళ్ళి లాగు వేసుకురా అంది. వదినగారిని పిలిచి స్వీట్స్ ఇవ్వబోతే ఇదేమిటి నాకెందుకు అంటూ చేతులు వెనక్కి తీసుకుంది. ఈరోజు నా జీతం వచ్చింది వదినా అంటూ బలవంతంగానే వదిన చేతిలో పెట్టింది. తర్వాత అన్నయ్య అంటూ జీతం అతని చేయి పట్టి లాగి చేతిలో పెట్టింది. ఏమిటిది అంటూ అతని చేయి వెనక్కి తీసుకునేలోగానే నీలా పెట్టేసింది. ముందుగా చెప్తే అన్నగారు ఒప్పుకోడని నీలవేణికి తెలుసు. నీలా, నీకు ఉద్యోగం చూసింది నాకు సంపాదించి పెట్టమని కాదు, నువ్వు సంతోషంగా ఉంటావని. ఇవి నీ దగ్గరే దాచుకో అంటూ తిరిగి ఇవ్వబోయాడు. అంటే ఆ డబ్బు ముట్టుకోకూడదా అన్నయ్య అంది. ఆడపిల్లకి పెట్టాలి గాని తీసుకోకూడదు, మంచి చీరలు కొనుక్కో అన్నాడు. నేను వేరని అనుకోలేదన్నయ్యా, మనం అనుకున్నాను అంది నీల.
నాన్న నాన్న అత్తయ్య కొత్త గౌను తెచ్చింది సంబరంగా చూపించింది బేబీ. నాన్న నాకు కూడా అంటూ బాబు వచ్చాడు. జీతం అందుకోగానే ఇదా నువ్వు చేసిన పని? ఉద్యోగం దొరికాక నీకు పెద్దవాళ్ళంటే భయం పోయింది నీలా అన్నాడు. నీలవేణి నవ్వింది. తర్వాత అడిగింది, నా సెలక్షన్ ఎలా ఉందన్నయ్యా అని. బ్రహ్మాండంగా ఉంది అన్నాడు గౌరీని గౌను చూస్తూ. ఎంత అని అడిగాడు. యాభై రూపాయలు అని చెప్పింది. ముందు నువ్వు కొనుక్కోకుండా ఇంత ఖర్చు పెట్టి ఏం ఏం పని నీలా మందలింపుగా అన్నాడు. అవును, నీకు వదినకి కూడా బట్టలు తీసుకోవాలనుకున్నాను. నీకు భయపడే ఆ ప్రయత్నం మానేశాను అన్నయ్య. నా జీతం నేనే తీసుకోవాలంటే నాకు ఈ ఉద్యోగం వద్దు. ఉద్యోగం దొరికినప్పటి నుంచి నాకు కాలక్షేపంగా ఉంది. ఇంట్లో బోరుగా ఉండమంటావో లేక సంతోషంగా ఉద్యోగం చేయమంటావో నీ ఇష్టం అంది. అన్నా చెల్లెలు మాటలు వినలేనట్లు నళిని దొడ్లోకి వెళ్ళిపోయింది. నీలవేణి అందరికీ స్వీట్ ఇచ్చింది. భర్త ఎదురుగా ఉండడంతో నళిని తప్పనిసరిగా తీసుకుంది. గౌరీ లోపలికెళ్ళి ఓ పక్కన పెట్టేసింది. నీలవేణికి చాలా సంతోషంగా అనిపించింది. ప్రభాకరం ఆ డబ్బు చెల్లెలి పేర వేరే వేయదలుచుకున్నాడు. నీలా తయారవు, మోహన్ ఇంటికి వెళ్దాం అన్నాడు. ఎందుకన్నయ్యా అంది. కస్తూరమ్మగారు తీసుకురమ్మంది, మళ్ళీ వారం వరకు నాకు కుదరదు అన్నాడు. అక్కడికి వెళ్ళడానికి పెద్దగా ఇష్టం అనిపించకపోయినా అన్నగారి మాట కాదనలేక సరే అంది. నళిని మీరు కూడా తయారవ్వండి, సరదాగా వెళ్ళొద్దాం అన్నాడు. నాకు పనుంది, మీరెళ్ళండి అంది. వంట వచ్చాక చేసుకోవచ్చు అన్నాడు. అవును వదినా, వచ్చాక ఎంతసేపు చేస్తాం నీలవేణి కూడా అంది. తనకు ఉద్యోగం దొరికితే ఇంట్లో గొడవలు తగ్గిపోతాయని, డబ్బు ఇబ్బందికే వదిన అలా చిరాకు పడుతోంది అనుకున్న నీలవేణి తనకు ఉద్యోగం దొరికినా జీతం అన్నగారికే ఇచ్చినా ఇంకా ఆవిడ అలా చిరాగ్గా ఎందుకుందో అర్థం కాలేదు. ఇంకా వదిన్ని ఎలా సంతోష పెట్టాలో అనుకుంది. నాకు మధ్యాహ్నం నుండి అసలే తలనొప్పిగా ఉంది, మీరు వెళ్ళిరండి అనేసి లోపలికి వెళ్ళిపోయింది. గౌరీని అడిగితే రానంది. ఆఖరికి వీళ్ళిద్దరిని పిల్లల్నిద్దరినీ తీసుకుని బయలుదేరారు. అప్పుడు నీలవేణి కనిపించింది. ఇదేమిటి, మోహన్ ఇంటికి అంటే గౌరీ సంబరంగా బయలుదేరేది, అడగకపోయినా ఇప్పుడు అడిగినా రానందేమిటి? ఆ రోజు తనని అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్దాం తయారవ్వు అనగానే వదిన గౌరీని కూడా ఏ ఏమంది? అప్పుడు గుర్తొచ్చింది. మోహన్ వచ్చినా వదినగారు హడావిడి చేయకపోవడం, గౌరీ ఎగురుకుంటూ రాకపోవడం కట్నాల దగ్గర కుదరలేదేమో అనుకుంది. కస్తూరమ్మగారు కట్నానికి ఆశపడేలా కనబడలేదు. గౌరీ అన్నగారులు అసలు కట్నాలు ఇవ్వలేదేమో, అదే ఏదో జరిగుంటుంది. లేకపోతే వదిన రాకపోయినా గౌరీ రాకుండా ఉండదు అనుకుంది. బేబీ కొత్తగా చూసుకుంటూ మురిసిపోతుంది. బేబీ తెల్లగా ఉంటుందని ఎర్రగా తీసుకొచ్చింది. పిల్లలిద్దరూ కేరింతలు కొడుతుంటే నీలవేణికి చాలా సంతోషం అనిపించింది. బేబీ పుట్టినరోజుకి గజ్జెలు కొనాలి అనుకుంది. వీళ్ళు వెళ్ళేసరికి మోహన్ ఇంట్లోనే ఉన్నాడు. ఓకే, ఏడో భాగం ఇక్కడితో ఆపేద్దాం. ఎనిమిదో భాగంతో మళ్ళీ
స్టోరీ నచ్చినా, నా వాయిస్ నచ్చినా, నా రీడింగ్ స్టైల్ నచ్చినా కూడా లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. నా వ్యూవర్స్కి నాకు కమ్యూనికేషన్ ఉన్నట్లుగా ఉంటుంది బాగా. Thank you.